యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో ఒక మాట ఉన్నది, నశించుచున్న వారికి సిలువను గూర్చిన వార్త వెర్రితనము. అంటే ఇప్పుడు అనేక మందికి సువార్త ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళకి ఇదొక వెర్రిగా, ఒక ఏదో వింతగా అనిపిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు నాశన మార్గంలో ఉన్నారు, అంటే నశించిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. జ్ఞాపకం చేసుకోండి ఎవరైనా సరే. అంటే నాశన మార్గం అంటే నిత్య నరకాగ్ని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు అని ఇక్కడ స్పష్టంగా వాక్యం అర్థమవుతుంది. మిమ్మల్ని మీరు ఒకసారి పరిశీలించుకోండి. ఒకవేళ మీకు ఈ వాక్యము మరి ప్రజలు బోధించే వాక్యాలు కానీ, వారు ఇచ్చే కరపత్రాలు కానీ, ఇవన్నీ చూస్తున్నప్పుడు కనుక మీకు వెర్రితనంగా ఉందంటే మీరు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవటం ఖాయము అని అర్థమవుతుంది. కాబట్టి ఈ వాక్యాలు మీరు గ్రహించుకోండి ఎవరైనా సరే. దేవుడు ఈ మాటలు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించి దేవుడు మేము పురుగొల్పును గాక. ఆమేన్.